నిరుపేద రోగికి బీఎన్‌రావు పౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మోకాళ్ల శస్త్రచికిత్స నిర్వహించారు. కరీంనగర్లోని ఆదర్శ ఆసుపత్రిలో ప్రముఖ వైద్యులు బీఎన్‌రావు అనిల్ మీడియాతో మాట్లాడారు. Adarsha Hospital వైద్యుడు అనిల్ సహకారంతో బీఎన్‌రావు పౌండేషన్ ద్వారా మల్యాల మండలం రాంపూర్ గ్రామానికి చెందిన స్వరూపకి ఉచితంగా మోకాళ్ల మార్పిడి చేయించామని బీఎన్‌రావు తెలిపారు. సుమారు రెండు లక్షల వరకు ఖర్చవుతుందని, కానీ తమ సంస్థ తరఫున ఉచితంగా శస్త్రచికిత్స చేశామని చెప్పారు. ఇంతటి గొప్ప అవకాశాన్ని కల్పించిన బిఎన్ రావుకు ఆదర్శ హాస్పిటల్ వైద్యుడు అనిల్ కృతజ్ఞతలు తెలిపారు. మోకాలు నొప్పితో బాధపడేవారు తప్పక వైద్యుల్ని సంప్రదించాలని సూచించారు. పేషెంట్ వయసు ఆధారంగా మరో పదేళ్ల వరకు సులభంగా నడవగలుగుతారని చెప్పారు. ఈ సమావేశంలో బిఎన్ రావుతో పాటు ఆదర్శ హాస్పిటల్ వైద్యుడు అనిల్, పేషెంట్ స్వరూప తదితరులు పాల్గొన్నారు.
ఈ పేషెంటు గత గత సంవత్సరం నుంచి మా నా దగ్గరికి వస్తుంది. మోకాళ్ళ నొప్పులు, విపరీతమైన మోకాళ్ళ నొప్పి అని వస్తుంది. అయితే నేను కొద్ది రోజులు మందులు వాడిన తర్వాత చెప్పాను, చూడమ్మా ఇవి మందులు పనిచేయవు, నీకు తప్పకుండా మీరు మోకాళ్ళ ఈ మోకాళ్ళ కీళ్ళ మార్పిడి అవసరం ఉంది అంటే, అయ్యో సార్ అది ఎంత అవుతుంది అంటే రెండు లక్షలు అవుతుంది సుమారు అంటే, అంత లేదు మరి మాకు అంటే, మళ్ళీ ఒకసారి రెండోసారి మూడోసారి వచ్చినప్పుడు చెప్పాను, మరి మా ఫౌండేషన్ తరపున మేము ఉచితంగా మీకు కీళ్ళ మార్పిడి చేస్తాము.
సార్ చెప్పినట్టే చాలామందికి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అంటే అదొక అపోహ ఉంటుంది. ఎవరికో ఒక్కరికి ఏదో అయిపోయిందని మిగతా వాళ్ళందరూ అట్లా భయపడుతుంటారు. అదేం లేదు, పేషెంట్ మూడు రోజుల్లో తనంతట తాను సొంతంగా ఇప్పుడు స్టెప్స్ దిగి తనే నడుచుకుంటూ ఇక్కడి వరకు వచ్చారు. మంచి లైఫ్ ఉంటుంది. అంటే ఒక ఇంప్లాంట్ వేసినామంటే దానికి ఒక ట్వంటీ ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది. సో ఎవరైనా మోకాలు మార్పిడితో మోకాళ్ళు అరిగి బాధపడుతుంటే కనుక ఆపరేషన్ చేసుకోవడానికి ఏం వెనకాడొద్దు. ఒక్కసారి వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఏ రకమైన ఆపరేషన్ చేస్తే బాగుంటుంది అనేది.